సత్యసాయిబాబా వారి 100వ జయంతి సందర్భంగా కర్బూజా కాయ మీద సాయిబాబా చిత్రాన్ని అద్భుతంగా చిత్రీకరించి ఆవిష్కరించి సాయిబాబా మందిరం వాళ్లకు అందించి భక్తిని చాటుకున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 80 దేశాలలో స్వామికి దేవాలయాలు ఉండడం చాలా ఆనందమన్నారు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస స్వామీజీ బోధనలను తెలిపారు. గత 30 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఎన్నో రకాల చిత్రాలు ఎన్నో విధాలుగా చిత్రించానన్నారు. ఆ చిత్రం ద్వారా ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని రామకోటి సంస్థ తెలియజేస్తుందన్నారు. భగవంతుని సేవే పరమావధిగా భావించే రామకోటి రామరాజు మరెన్నో దైవ చిత్రాలకు తన కలం ద్వారా ప్రాణం పోయనున్నాడు.
జై శ్రీరామ్. గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం గత 30 సంవత్సరాల నుంచి అనేక రకమైనటువంటి భగవంతుని చిత్రాలు చిత్రిస్తూ ప్రతి భక్తునిచే రామనామాన్ని లింగింపజేస్తూ ఆధ్యాత్మికతను పంచుతుంది. అదేవిధంగా ఒక ఆధ్యాత్మిక కళతోటి ఎన్నో చిత్రాలు గత 30 సంవత్సరాలు చిత్రిస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మన సాయిబాబా వారి 100వ జయంతి సందర్భంగా సాయిబాబా చిత్రాన్ని కర్బుజా కాయ మీద చిత్రించి ఈరోజు మన రామకోటి కార్యాలయం ఆవిష్కరించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా సాయిబాబా చిత్రాలు ఎన్నో చిత్రించాను. బియ్యంతోని, నాణాలతోని, ఆవాలతోని, ఒళ్ళతోని ఈ విధంగా ఎన్నో భగవంతుని చిత్రాలు చిత్రించాను. అదేవిధంగా దేశ రాజకీయ నాయకులు, స్వతంత్ర సమరయోధుల చిత్రాలను కూడా చిత్రించి గజ్వేల్లోని రామకోటి సంస్థ ఒక మంచి ఒక సందేశాన్ని ఆ చిత్రం ద్వారా ఇస్తుంది. కాబట్టి ప్రతి భక్తుడు కూడా రామనామాన్ని లిఖించాలని రామకోటి సంస్థ ప్రతి భక్తునిచే రామనామాన్ని లిఖింపజేస్తుంది. ప్రతి భక్తుడు కూడా రామనామాన్ని లిఖించి తరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.